నీ బొమ్మల దుకాణం బాగుంది చిన్న.
ఇదిగో ఇవన్నీ ఇక్కడ పెట్టి, ఇది ఇక్కడ పెట్టి, ఇది ఇక్కడ పెట్టి, ఇది ఇక్కడ పెట్టి, ఇది ఇక్కడ పెట్టి, వెనకతర, ఇది ఇక్కడ పెట్టి, వెనకతర, ఇది ముందు పెట్టి, ఇది.
ఆ, ఆ. అమ్ముతావా బొమ్మలన్నీ నేను?
ఇదిగో ఇది ముందు పెట్టి, ఇది వెనకతర పెట్టి.
బొమ్మలు అమ్ముతావా నాకు?
మొత్తం.
ఎంత నీ బొమ్మలు?
నా బొమ్మల 20 రూపాయలు.
ఆ, 20 రూపాయలు? అన్నీ 20యే? స్కూల్ కట్టుకెళ్ళి అందరికీ అమ్మాయి, పిల్లలు ఉంటారు కదా నీ ఫ్రెండ్స్, నీ ఫ్రెండ్స్కి అమ్మే. ఆ?
సరిపోతా బ్యాగ్.
బ్యాగ్లో సరిపోదు, పెద్ద సంచిలేసి ఇచ్చేస్తాను, పట్టుకో. ఆ?
పెద్ద సంచి నా బొమ్మ.
డాడీ మోస్తారు, స్కూల్లో పెట్టేస్తారు, నువ్వు ఒక్కోటి అమ్మేసే. ఏంటి అమ్మేస్తావా? అమ్మవా? ఏ స్కూల్లో బొమ్మలు ఉన్నాయా? ఎవరు తీసుకోరా బొమ్మలు, నీ బొమ్మలు?
తీసుకోరు.
ఆ.